చారిత్రక సిద్దిపేటలో మరో సాంస్కృతిక సందడి మొదలైంది. మంజీరా సభలు ఈరోజు అట్టహాసంగా జరగనున్నాయి.
సిద్దిపేటలోని మంజీరా రచయితల సంఘం ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ సభ విపంచి కళా నిలయంలో జరగబోతుంది. ఈ సభకు ఉమ్మడి మెదక్ జిల్లా రచయితలతో సహా ఇతర జిల్లాల నుంచి కూడా అనేక మంది సాహిత్యాభిమానులు, కవులు, రచయితలు, మేధావులు హాజరవుతున్నారు. కాబట్టి ఇట్టి సభను మనం విజయవంతం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఉమ్మడి మెతుకుసీమలో సాహిత్య సృజన చేస్తూ ప్రగతివాద కవులను ఏకం చేస్తూ ముప్ప గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా మంజీరా అనేక సామాజిక ఉద్యమాల్లో పాల్గొని తన వంతు కర్తవ్యాన్ని నెరవేరుస్తూ సామాజిక బాధ్యతను నెరవేర్చింది. వరకట్న దురాచారం పైన, మద్యపాన నిషేధం పైన, ఇతర సామాజిక అంశాలపైన, ప్రపంచీకరణ చేసినటువంటి దుర్మార్గాలపైన అనేక విషయాల మీద అవగాహన కలిగించుకొని మెలకువతో పనిచేస్తూ సాహిత్య రంగంలో తనదంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని గుర్తించుకుంది. మంజీరా రచయితల సంఘం చేసిన కృషిని గుర్తించిన సాహితీవేత్తలు ఆ సంఘంతో తమ అనుబంధాన్ని కొనసాగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటిది ఈ మంజీరా రచయితల సంఘం. నలభైకి పైగా కవితా సంకలనాలు, వ్యాస సంకలనాలు, పాటలు, నాటికలు, కథలు మొదలైనటువంటి పుస్తకాలను అనేకం తీసుకొచ్చి ఇక్కడి ప్రజలనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా సాహిత్యాభిమానులను అందరినీ ఆలోచింపజేసినటువంటిది మంజీరా రచయితల సంఘం. అయితే ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు సెప్టెంబర్ మన సిద్దిపేట కళా విపంచి నిలయంలో మన సాహిత్య కార్యక్రమం ఉంది. ఈ ఈ మంజీరా రచయితల సంఘం ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ సభకు మాన్యులు, మంత్రి, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, పెద్దలు తన్నీరు హరీష్ రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారు మంచి సాహిత్య అభిమాని. వారు కూడా ఈ సభను విజయవంతం చేయడానికి ముందుకొస్తున్నారు. కార్యక్రమానికి ప్రముఖ కవు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, సరస్వతి సమ్మాన్ అవార్డు గ్రహీత కె శివారెడ్డి గారు, ఆంధ్రజ్యోతి సంపాదకులు, ప్రముఖ కవి విశ్లేషకులు కె శ్రీనివాస్ గారు, ప్రముఖ ఆచార్యులు కవి కాశీం గారు, ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డి గారు, దేశపతి శ్రీనివాస్ గారు మొదలైనటువంటి కవులు ఈ సభకు అటెండ్ అవుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరము ఆరుద్ర, దాశరథి, బిరుదురాజు రామరాజుల శత జయంతి సంవత్సరం కావున వారిపై ప్రత్యేక ఉపన్యాసాలు ఏర్పాటు చేపి చేయించి వారి యొక్క సాహిత్య సృజన, సాహిత్యానికి, తెలుగు సాహిత్యానికి వారు చేసినటువంటి సేవలను వివరించడానికి మనకు వక్తలు వస్తున్నారు. కాబట్టి సాహిత్య అభిమానులు పెద్ద సంఖ్యలో కవులు, రచయితలు అందరూ హాజరై మంజీరా ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా దేశపతి శ్రీనివాస్ రచించినటువంటి తెలంగాణ పాటలు, మంజీరా మరియు మంజీరాయేతర కవులు రచించినటువంటి జోట పాటలు, పిట్టల మధు రచించినటువంటి మధుగేయాలు, డాక్టర్ సిద్దంకి యాదగిరి రాసినటువంటి కథా సంకలనము మూడు గుడిసెల పల్లె అనే ఈ నాలుగు పుస్తకాల ఆవిష్కరణలు ఉన్నవి. అందులో కూడా అనేకమైనటువంటి అంశాలు కవులు రికార్డ్ చేయడం జరిగింది. కవులంతా పెద్ద సంఖ్యలో అటెండ్ కావాలి, సభను విజయవంతం చేయాలి. మధ్యాహ్నం భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు సెషన్లలో రాత్రి వరకు జరిగే ఈ సభను దిగ్విజయం చేయాలని సాహిత్య అభిమానుల్ని, మన ఉమ్మడి మెదక్ జిల్లా వాసుల్ని, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్త సాహితీవేత్తల్ని, కవుల్ని, రచయితల్ని కోరుతున్నాను. ఈ మంజీరా రచయితల సంఘం ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ సభకు మాన్యులు, మంత్రి, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, పెద్దలు తన్నీరు హరీష్ రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వారు మంచి సాహిత్య అభిమాని. వారు కూడా ఈ సభను విజయవంతం చేయడానికి ముందుకొస్తున్నారు. కావున మీరంతా అటెండ్ అయి సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.